అరాచకానికి, దౌర్జన్యానికి, గూండాయిజానికి పెట్టింది పేరైన మాచర్ల వైకాపా MLA పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పోలింగ్ కేంద్రంలోకి దూసుకువెళ్లి ఈవీఎంను నేలకేసి కొట్టారు. తానో శాసనసభ్యుడినని మర్చిపోయి వీధి రౌడీలా, గూండాలా ప్రవర్తించారు. ఈ నెల పదమూడున పోలింగ్ సందర్భంగా జరిగిన దురాగతానికి సంబంధించి సీసీ కెమెరా వీడియో మంగళవారం వెలుగులోకి వచ్చింది. సీసీ కెమెరాల్లో రికార్డైనా పోలీసులు మాత్రం గుర్తు తెలియని వ్యక్తి పగలగొట్టారంటూ కేసు పెట్టారు. తాజాగా వీడియో బయటకు రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో కేసులో ఆయన పేరు చేర్చారు. అటు ఈవీఎం ధ్వంసాన్ని తీవ్రంగా పరిగణించిన ఈసీ చర్యలు తీసుకోవాలని డీజీపీని ఆదేశించింది.
పిన్నెల్లి వంటి వ్యక్తి శాసనసభ్యుడైనందుకు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవలసిన ఘటన ఇది. మాచర్ల నియోజకవర్గాన్ని తన అరాచకాలతో రావణ కాష్టంలా బందిపోట్లకు నిలయమైన ఒకప్పటి చంబల్లోయలా మార్చేసిన పిన్నెల్లి అక్కడ ఎంత పేట్రేగిపోతున్నారో చెప్పేందుకు ఈ వీడియోనే నిదర్శనం. ప్రతి ఎన్నికల్లోనూ ప్రజల్ని భయపెడుతూ, ప్రతిపక్ష పార్టీ ఏజెంట్లను బెదిరిస్తూ ఏకపక్షంగా ఓటింగు చేయించుకుని గెలుస్తున్న ఆయనకు ఈసారి తెదేపా నుంచి గట్టి ప్రతిఘటన ఎదురైంది. రెంటచింతల మండలంలోని పాల్వాయి గేటు తెదేపాకు గట్టి పట్టున్న గ్రామం. పోలింగ్ రోజున అక్కడ ప్రతిపక్షానికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయన్న ఉక్రోషంతో ఎమ్మెల్యే తన అనుచర గణాన్ని వెంటేసుకుని బూత్లోకి దూసుకెళ్లారు. శాసనసభ ఎన్నికలకు పోలింగ్ నిర్వహిస్తున్న కంపార్ట్మెంట్లోకి వెళ్లి ఈవీఎంను రెండు చేతులతో ఎత్తి నేలకేసి బలంగా కొట్టారు. ఈవీఎంతో పాటు వీవీప్యాట్ కూడా కిందపడి ధ్వంసమయ్యాయి. వాటిని తన్నుకుంటూ తెదేపా ఏజెంటుకు వేలు చూపించి బెదిరిస్తూ ఎమ్మెల్యే బయటకు వెళ్లిపోయారు. నిబంధనలకు విరుద్ధంగా ఎమ్మెల్యే అనుచరుల్ని వెంటేసుకుని పోలింగ్ కేంద్రంలోకి దూసుకెడుతున్నా పోలీసులు, పోలింగ్ సిబ్బంది అడ్డుకోలేదు. ఆయన పోలింగ్ బూత్లోకి రాగానే సిబ్బంది లేచి నిలబడి నమస్కారం కూడా పెట్టారు. ఆయన నేరుగా పోలింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్లి ఈవీఎంను నేలకేసి కొట్టారు. తెదేపా ఏజెంటు నంబూరి శేషగిరిరావు ఎమ్మెల్యే పైకి దూసుకెళ్లారు. ఆయన అనుచరుల్లో ఒకరితో కలబడి పిడిగుద్దులు గుద్దారు. ఎమ్మెల్యే పైకి కూడా విసురుగా వెళుతుంటే ఆయన అనుచరులు గట్టిగా పట్టుకుని ఆపేశారు. ఈ ఘటనతో పోలింగ్ సిబ్బందితో పాటు ఓటర్లు భీతావాహులయ్యారు. ఎమ్మెల్యే ఈవీఎంను విసిరి కొడుతున్న సమయానికి మహిళా పోలింగ్ సిబ్బంది భయంతో ఒక మూలకు వెళ్లిపోవడం సీసీ కెమెరాలో రికార్డైంది. ఎమ్మెల్యే ఈవీఎంను ధ్వంసం చేసి బయటకొచ్చాక ఆయన అనుచరులు రెచ్చిపోయారు. తెదేపా కార్యకర్తలపై రాళ్ల వర్షం కురిపించారు. నంబూరి శేషగిరిరావుపై దాడి చేయడంతో ఆయన తలకు బలమైన గాయమైంది. శేషగిరిరావు సహా తెదేపాలో కీలకంగా వ్యవహరించిన కొందరు ఎమ్మెల్యే, ఆయన అనుచరుల అరాచకాలకు భయపడి ప్రస్తుతం అజ్ఞాతంలో కాలం గడుపుతున్నారు.
ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అందరూ చూస్తుండగా ఈవీఎంను ధ్వంసం చేస్తే ఆ ఘటనపై పోలీసులు మాత్రం గుర్తు తెలియని వ్యక్తులొచ్చి ఈవీఎంను ధ్వంసం చేశారని కేసు నమోదు చేశారు. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో రెండు బూతులు ఉన్నాయి. పద్నాలుగు వందల అరవై నాలుగు మంది ఓటర్లున్నారు. మాచర్ల నియోజకవర్గంలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ఇది ఒకటి. కానీ పోలింగ్ రోజున అక్కడున్నది కేవలం ఇద్దరు కానిస్టేబుళ్లు. ఎమ్మెల్యే వచ్చి ఈవీఎం పగలగొట్టినా తెదేపా శ్రేణులపై వైకాపా కార్యకర్తలు రాళ్లు రువ్వుతూ అరాచకం సృష్టించినా చోద్యం చూడ్డం తప్ప ఆ కానిస్టేబుళ్లు చేసిందేమీ లేదు. పల్నాడు జిల్లాలో సమస్యాత్మక ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయని ముప్పై నాలుగు కంపెనీల బలగాలు కావాలని జిల్లా అధికారులు కోరితే పంతొమ్మిది కంపెనీల్ని మాత్రమే ఇచ్చి సర్దుకోమన్నారు. పోలింగ్ రోజున ఎమ్మెల్యే అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోవడానికి అది ఒక కారణమైంది. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి ఈ ఎన్నికల్లో చేయని అరాచకం లేదు. పోలింగ్ రోజు ఆ తరువాత హింసాకాండకు పాల్పడ్డారు. కారంపూడిలో తెదేపా కార్యాలయాన్ని ధ్వంసం చేసి భయోత్పాతం సృష్టించారు. ఎన్నికలకు ముందు ఎస్పీని, ఈసీని బదిలీ చేసినా డీఎస్పీల నుంచి కానిస్టేబుళ్ల వరకు అందరూ పిన్నెల్లి కోరి తెచ్చుకున్న వారే ఉండడంతో ఎన్నికల సమయంలో ఆయన అరాచకాలకు అడ్డు లేకుండా పోయింది. కొత్తగా వచ్చిన ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల్ని ఆయన కింద పనిచేసే అధికారులెవ్వరూ పాటించలేదు. పైగా ఎస్పీ తీసుకుంటున్న నిర్ణయాల్ని ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేకు చేరవేసేవారు. కింది స్థాయి అధికారులు, సిబ్బంది నిర్వాకానికి చివరకు ఎస్పీ బిందుమాధవ్ బలయ్యారు. ఎన్నికల్లో చేసిన అరాచకాలు బయటపడుతుండటంతో అరెస్టు తప్పదన్న భయంతో పిన్నెల్లి సోదరులు ఇటీవల పరారయ్యారు. పల్నాడులో హింసాకాండపై హైకోర్టు చీవాట్లు పెట్టడం, ఎస్పీ సహా ఏడుగురు పోలీసు అధికారులపై ఈసీ వేటు వేయడం, కలెక్టర్లు బదిలీ చేయడంతో ఇక తమ ఆటలు సాగవని పిన్నెల్లి సోదరులకు అర్థమైంది. అల్లర్లపై సిట్ను నియమించడంతో పిన్నెల్లి సోదరులు పొరుగు రాష్ట్రానికి పారిపోయి తలదాచుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. మాచర్లలో ఎమ్మెల్యే, ఆయన సోదరుడు, అనుచరులు అన్ని అరాచకాలు చేసినా ప్రత్యేక దర్యాప్తు బృందం అక్కడికి వెళ్లలేదు. ఏం జరిగిందో తెలుసుకోలేదు. పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో ఎమ్మెల్యే చేసిన విధ్వంసం, ఈవీఎంను పగలగొట్టడం వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల సంఘం అధికారులు నేరుగా చూడొచ్చు. సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలు ఉన్నాయి. పోలింగ్ సిబ్బంది సెల్ ఫోన్లోనూ రికార్డు చేశారు. కానీ మంగళవారం వీడియో వెలుగులోకొచ్చే వరకు ఈసీకి ఆ విషయం తెలియలేదంటే, కేసు నమోదు చేయలేదంటే ఎన్నికల సంఘం, అధికార యంత్రాంగం, పోలీసులు ఎంత చక్కగా పనిచేస్తున్నారో అర్థమవుతోంది. వీడియో వెలుగులోకొచ్చాక ఎన్నికల సంఘం హడావిడిగా దిద్దుబాటు చర్యలు చేపట్టింది. కేసు నమోదు చేయమని డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది.